హాయ్ అండి. నమస్తే. Welcome to Bunnu and Me. So, ఇవాల్టి వీడియో సూపర్ సస్పెన్స్‌తో ఉంటుంది. అండ్ వామ్మో! వాయ్యో! అనేలా కూడా ఉంటుందండి. సో, నేను చదివిన ఒక ఆర్టికల్ మీతో షేర్ చేసుకుంటున్నాను. సో, దేని గురించి అనుకుంటున్నారు? బావిలో దొరికిన మృతదేహానికి అంత్యక్రియలు జరిపించిన తర్వాత జరిగిన ట్విస్ట్ ఏంటో తెలిస్తే వామ్మో! అనాల్సిందే. తప్పిపోయిన కుమారుడు చనిపోయాడనుకుని ఒక కుటుంబం అంత్యక్రియలు జరిపించిన తర్వాత 3 రోజులకి వాళ్ళకొక ఊహించని షాక్ తగిలింది. అదేంటంటే, సరిగ్గా మూడో రోజు దహన సంస్కారాలు చేసిన స్థలంలో బూడిదను సేకరిస్తుండగా వాళ్ళ కుమారుడు నేను చనిపోలేదు, బతికే ఉన్నాను అని ప్రత్యక్షమయ్యాడు. సో, నేను చెప్పే ఈ స్టోరీ అయితేనండి చంద్రాపూర్ అనే జిల్లాలో జరిగింది. పురుషోత్తం అనే ఒక అతను యంగ్ పర్సనేనండి. Not very old. తన ఫ్యామిలీతో అయితే ఉంటున్నాడు. అండ్ 3 డేస్ బ్యాక్ ఎక్కడికో బయటకు వెళ్తున్నానని చెప్పిన అతను ఇంటికి తిరిగి రాలేదనమాట. సో, తప్పిపోయాడని ఫ్యామిలీ, రిలేటివ్స్, ఫ్రెండ్స్ అందరూ చాలా చాలా వెతికారు. అండ్ ఫైనల్లీ దొరకలేదని చెప్పి దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్‌లో అయితే కంప్లెయింట్ ఇచ్చారు. సో, ఇది ఇలా ఉండగా అండి నవంబర్ 1వ తేదీ 2025 నవంబర్ 1వ తేదీ గ్రామస్తులందరూ కలిపి ఒక ఊరి చివరండి ఒక బావి ఉంటుందనమాట వాళ్ళ ఊర్లో. సో, ఆ బావిలో సడెన్‌గా ఒక డెడ్ బాడీ వాళ్ళకి కనిపించింది విలేజర్స్‌కి. ఇంకేముంది, పురుషోత్తం డెడ్ బాడీ అని చెప్పేసి ఇంకా అందరూ ఒక్కొక్కళ్ళు, ఎందుకంటే ఈ అబ్బాయి మిస్ అయ్యాడు. 3 డేస్ నుండి కనిపించట్లేదు కాబట్టి వెళ్ళి చూసారు. పోలీస్ స్టేషన్‌లో చెప్పారు. అండ్ పోలీసులు కూడా అక్కడికొచ్చి డెడ్ బాడీని అయితే తీయడం జరిగింది. విపరీతమైన స్టేజ్‌లో అంటే కుళ్ళిపోయిందండి టోటల్‌గా. అసలు గుర్తు పట్టలేని స్థితిలో ఆ బాడీ అయితే ఉంది. కానీ ఫ్యామిలీ మెంబర్స్ వచ్చి ఒకసారి మీరు చూడండి ఇది మీ అబ్బాయిదేనా అని అడిగితే, ఖచ్చితంగా మా అబ్బాయిదే, ఈ బట్టలు మా అబ్బాయివే అని చెప్పి తల్లిదండ్రులు ఇద్దరు కూడా కన్ఫర్మ్ చేసిన తర్వాత పోలీసులు ఆ బాడీని వీళ్ళకి అప్పజెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారండి. సో, బేసిక్‌గా ఇంకా చేయాల్సిన దహన సంస్కారాలు, అంత్యక్రియలు, పూజలు అన్నీ కూడా వీళ్ళు చేసేసారు. సో, ఇప్పుడు అసలు ట్విస్ట్ అనేది ఇప్పుడు జరిగిందండి. సో, థర్డ్ డే అంత్యక్రియలు అంతా అయిపోయిన తర్వాత ఫ్యామిలీ అందరూ కూడా దహన సంస్కారాలు జరిగిన స్థలంకి వెళ్ళి ఆ అస్థికలు అంటే ఆ బూడిదని సేకరిద్దాము, ఆ రిచువల్ ఏదైతే ఉంటుందో అది చేయడానికి వెళ్తుంటే ఈ పురుషోత్తం అనే పర్సన్ ఫ్యామిలీకి ఎదురొచ్చాడంట. అమ్మ ఎక్కడికెళ్తున్నారు? ఏంటి? అని అడిగాడు. అతనికేం తెలీదు ఈ సీన్ అంతా కూడా. కాదు నాన్న, నువ్వు చనిపోయావు కదా! నువ్వేంటిలా మాకు ఎదురెలా వచ్చావు అని అడిగితే అసలు విలేజర్స్ అందరూ అయితే ఇతను మనిషేనా? లేకపోతే గోస్టా? లేకపోతే ఏమన్నా ఆత్మ అన్నట్టు కూడా చూసి మాట్లాడుకున్నారంటండి. నేను చనిపోవడం ఏంటి? మీకేమన్నా పిచ్చిగాని ఎక్కిందా? నేను దగ్గరలో ఉన్న పక్కూర్లో అంబికాపూర్ అనే ఊర్లో మన రిలేటివ్స్ ఇంట్లో ఉన్నాను ఈ 3 డేస్ నుంచి అని చెప్పాడంటండి. అస్సలు నాకిక్కడ ఈ స్టోరీలో అర్థం కానిది ఏంటంటే, ఆ పేరెంట్స్ బావిలో ఉన్న డెడ్ బాడీని చూసి కన్ఫర్మ్‌గా ఇది మా అబ్బాయే అని ఎలా అన్నారు? కేవలం దుస్తుల ఆధారంగా. అంటే కనీసం దుస్తులే కాదండి, బాడీ షేప్‌ని బట్టి అట్‌లీస్ట్ ఏదైనా చిన్న ఆర్నమెంట్స్ ఉంటాయి. అవైనా మరి వాళ్ళు ఎలా చూడలేదు? ఏంటి? ఖచ్చితంగా ఇది మా అబ్బాయి అని ఎలా కన్ఫర్మ్ చేస్తారో అదొకటి నాకు అర్థం కాలేదు. అండ్ ఈ అబ్బాయి ఈ రోజుల్లో ప్రతి చిన్న గా జీవించే వాళ్ళ దగ్గర కూడా బేసిక్ మొబైల్ అనేది ఉంటుందండి. మరి రిలేటివ్స్ ఇంట్లో ఉన్నాను. నేను 3 డేస్ నుంచి ఊర్లో ఇంత పెద్ద సినారియో జరుగుతుందని నాకు తెలీదు అని ఎలా అన్నాడు? ఫోను చేసి చెప్పుకోరా ఇంట్లో పేరెంట్స్‌కి నేను ఇక్కడ ఉన్నానని. లేకపోతే వాళ్ళు ఫోనుల్లో లైక్ అందరిని విచారించాం మేము, అందరిని అడిగాం, అంతా వెతికాము. ఫైనల్‌గా దొరకలేదు కాబట్టి మేము కేస్ పెట్టామని వాళ్ళు అంటున్నారు కానీ, మరి రిలేటివ్స్‌కి ఫోను చేసి అడగలేదండి మా అబ్బాయి మీ ఇంటికొచ్చాడా అని చెప్పి? నాకిక్కడ ఈ స్టోరీలో నాకైతే ఏమీ అర్థం అవ్వట్లేదు. ఎందుకు, ఎక్కడ, ఏం జరిగిందని. బట్ ఫైనల్లీ అయితే గుడ్ న్యూస్ ఏంటంటే, పాపం అన్ని కార్యక్రమాలు అయిన తర్వాత ఎవరో తెలియని ఒక అనాథ శవానికి వీళ్ళు చేశారండి. బేసిక్‌గా వాళ్ళకి వీళ్ళకి ఏదో రుణం ఉందని నేను అనుకుంటున్నాను. అండ్ వీళ్ళ అబ్బాయి అయితే ఎంతో అదృష్టం చేసుకున్నారు వీళ్ళు. హ్యాపీగా నేను బతికే ఉన్నానని రిటర్న్ వచ్చాడంట. ఇప్పుడు అసలు చిక్కు పోలీసులకండి. ఇంకా పైన ఆఫీసర్స్ నుండి ప్రెషరు మీకు తెలియంది కాదు. విపరీతమైన టెన్షన్ అయితే క్రియేట్ అయిందంట ఆ లోకల్ పోలీస్ స్టేషన్‌లో ఏదైతే చంద్రపూర్ అనే ప్లేస్‌లో. సో, వీళ్ళంతా కూడా ఇప్పుడేంటి? ఇప్పుడు ఆ బాడీ ఎవరిది? ఎవరతను అని చెప్పి ఆ పనిలో పడ్డారంటండి. సో, అది ఇవాల్టి చిట్టి స్టోరీ. నాకు కొంచెం వామ్మో! ఇలా కూడా జరుగుతున్నాయా బయట అని అనిపించింది కాబట్టి మీతో షేర్ చేసుకున్నాను. మరి నా వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. ఉండనా మరి? బాయ్.